హాయ్, హలో, నమస్తే, welcome to SANTHOSHREDDYPALLY YouTube channel. So ఈరోజు మనం వచ్చింది Devaracharla మునిస్వామి గుడికి. సో ఇక్కడ విశేషాలు ఏంటి, ఈ గుడిని ఎవరు ఎప్పుడు కట్టారని అలాంటి విషయాలన్నీ తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్దాం. ఈ ఏ నీళ్ళు అనుకోకరి, యాక్చువల్గా ఈ నీళ్ళు వచ్చేసి ఆ పైన కొండల నుంచి జారొస్తాయి అన్నమాట ఇవి.
ఇందులో ఉన్నాయి కావు, వెనక నుంచి వస్తాయి.
యాక్చువల్గా అయితే ఇక్కడ రోడ్డు చాలా టఫ్గా ఉంది, ఎక్కడం అయితే చాలా కష్టంగా ఉంది. అంటే కొంత దూరం వరకు అయితే బండ్లు వస్తాయి, కానీ కంప్లీట్గా గుట్ట కింద నుంచి ఎక్కాలంటే మటుకు ఎక్కలేము, చాలా కష్టం. ఈ గుడి వచ్చేసి ఆరో శతాబ్దానికి చెందింది. దీన్ని రేచర్ల వంశస్థులు నిర్మాణం చేపట్టారంట. ఈ పక్కన కనిపిస్తున్న చెట్టు చూడండి, ఎన్ని సంవత్సరాలు అసలుకి. దొంగ అయితే చాలా లావు ఉంది, మొత్తం రాళ్ళలోకి చొచ్చుకుపోయింది వేర్లంతా. ఈ పక్కన కనిపిస్తుందంత లోయ. ఇంకా ముందుకు పోతే ఇంకా ఎత్తు పెరుగుద్ది, ఈ లోయ కూడా మనకు లోతుకు కనిపిస్తుంది, ఇంకా చాలా లోతుకు కనిపిస్తుంది అనమాట.
ఏమద్దు.
మరి ఇది ఎట్లుంది, దీన్ని ఫస్ట్ చూసి అసలు పాము అనుకున్నా నేను. ఈ చెట్టు అంతా అల్లుకొని పోయి అట్లా తీగలాగా పైదాకా బాగింది. మా పామేమో అనుకున్నా ఒకసారి చూసి. ఇటువంటి ప్లేస్లో అసలు ఎంతసేపు ఉన్నా కూడా టైం తెలియదు అనమాట. ఆ పక్షులు గోలలు, ఆ చుట్టుపక్కల నీళ్ళు కూడా పారుతూ ఉంటాయి అన్నమాట, జలపాతాల సౌండ్లు అంతా చూస్తుంటే అసలు అక్కడ ఉండిపోవాలనిపిస్తుంది. అదిగోండి అదిగోండి అక్కడ ఉన్నాయి చూడండి పక్షులు. అవి బురకపిట్టలా ఏంటో అర్థం కావట్లేదు. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఇంకా అవే కాకుండా చిలకలు ఉన్నాయి, ఇక ఎన్నో రకాల పక్షులు ఉన్నాయి. అసలు మస్తు హ్యాపీగా ఉంది ఆ సౌండ్లు వింటుంటే అసలు. ఇక్కడ వచ్చేసి శ్రీకృష్ణుని విగ్రహాన్ని పెట్టారు. ఫ్రెండ్స్, ఒక స్మాల్ రిక్వెస్ట్, ఇప్పటికీ మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇదిగోండి ఇక్కడ ఉన్న రాళ్ళని చూస్తున్నారుగా, ఈ రాళ్ళ నుండి మనకు వాటర్ వస్తాయన్నమాట. ఈ నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయనేది కూడా ఇంతవరకు తెలియదు. మామూలుగా వర్షం ద్వారా ఆగిపోయిన నీళ్ళు వస్తున్నాయని నేను అనుకుంటున్నాను. మళ్ళీ ఇక్కడ ఇంకో ట్విస్ట్ ఏంటంటే, ఆ రాళ్ళ నుంచి నీళ్ళు వస్తున్నాయి కదా, ఆ పైన మనం బోర్ వేస్తే బోర్ కూడా పడదట.
అక్కడ కనిపిస్తున్నారుగా పెద్ద ఆయన, ఆయనే ఈ ఆలయాన్ని రోజు శుద్ధి చేసేది, ప్లస్ మనకు అభిషేకాలు అవి చేసేది ఆయనే అన్నమాట. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, మనం అపరిశుభ్రంగా వెళ్ళినట్టయితే ఇక్కడ ఉండే కందిరీగలు, గబ్బిలాలు మనపై దాడి చేస్తాయంట. అందుకని జాగ్రత్తగా వెళ్ళండి. కాలంలో ఇక్కడ పూజలు జరిపిన వారి ప్రతిమ అన్నమాట ఇది. మేమైతే లక్కీగా ఇక్కడ అభిషేకాలు పూజలు అవి జరిగే టైంకే చేరుకున్నాం అన్నమాట. మా నాన్న వచ్చేసి ఇక్కడ కొబ్బరికాయ కొడుతున్నాడు. దర్శనం అయితే చాలా బాగా జరిగింది మాకు. ఇంత దగ్గర నుంచి ఇంతవరకు ఏ గర్భగుడిలోకి ఇంత దగ్గరగా వెళ్ళి శివలింగాన్ని అయితే ఏ రోజు కూడా చూడలేదు. అంటే దూరం నుంచే చూడడం జరిగింది. గర్భగుడి బయట నిలబెట్టి చూడడమే, లోపల దాకా అసలుకి వెళ్ళేందుకు అవకాశం ఉండదు. ఇందులో మొత్తం అసలుకి నీళ్లు పడుతూ ఉంటాయి అన్నమాట. ఇక్కడ మూడు వందల అరవై ఐదు రోజులు అసలు నీళ్ళ కొరతే ఉండదంట. రోజు అభిషేకం జరుగుతూనే ఉంటుందంట నీటితో. మనకు ఆ కొండల నుంచి ఏవైతే వాటర్ పడుతున్నాయో ఆ వాటర్ తోటి రోజు శివలింగానికి అభిషేకం తప్పకుండా జరుగుతుందంట. ఇప్పుడే మా దర్శనం అయితే అయిపోయింది. చూడండి, ఇక లోపల ఉన్న పంతులు గారు ఎంత పెద్దగా బొట్టు పెట్టారు. యాక్చువల్గా వాళ్ళంతా మాట్లాడేది ఇక్కడ ఒక చిన్న ట్రెక్కింగ్ టైప్ ఉందన్నమాట. పైన అప్పట్లో తవ్వకాలలో బయటపడిన పురాతన విగ్రహాలు ఉన్నాయంట. ఆ విగ్రహాలని అక్కడే అలా ఉంచారట. వెళ్ళి చూద్దామని చెప్పేసి నేను మా నాన్న ఇద్దరం వెళ్ళాం. జాగ్రత్తగా వెళ్ళడానికి సపోర్ట్గా తాళ్ళను అయితే కట్టారు ఇక్కడ.
బ్యాగులు ఆడనే పెట్టినాం మన బ్యాగులు ఆడనే పెట్టినాం, ఏం కాదు ఎక్కువ.
కొంచెం స్లిప్ అయినా కథమే, కిందికి వెళ్ళిపోతాం. ఆకులు అయితే మస్తు స్లిప్పరీగా ఉన్నాయి, మొత్తం జారుతున్నాయి అన్నమాట ఆకులు. ఆ తాడు కానీ సపోర్ట్ లేకుండా మటుకి కథం చక్క కిందికి వెళ్ళిపోతాం.
ఇదిగోండి ఇక్కడ కూడా చూడండి, నీళ్లు దారల్లాగా అచ్చులు ఉన్నాయి మనకి. వాటర్ ఇక్కడ కూడా పడతాయి అన్నమాట.
తీస్తా.
ఇదిగోండి పక్కన కనిపిస్తున్న లోయని చూపించమంటుంది మా నాన్న. అది చాలా డెప్త్గా ఉందన్నమాట లోపలికి. చెట్లు ఉండడం వల్ల కొమ్మల వల్ల కనిపించట్లేదు మీకు, కాకపోతే చాలా డెప్త్ ఉంది అది. ఇదిగోండి ఇక్కడ తవ్వకాల్లో బయటపడిన విగ్రహాలు ఇవి.
ఇక్కడ ఇంకో లింగం ఉందిగా.
ఇక్కడ వచ్చేసి ఎల్లమ్మ తల్లికి సంబంధించినటువంటి పుట్ట అంట ఇది.
మొత్తం రాయి అంత ఎర్రగా ఉంది చూడు. అదేలే మొక్కు మొక్కు పెట్టుకున్న వాళ్ళు ఇట్లా రాళ్ళు నిలబెట్టుకొని పోతారు. దానా
చాలా కేర్ఫుల్గా దిగాలి ఫ్రెండ్స్, లేకపోతే కథమే, స్లిప్ అయితే ఇంకా కథమే, కిందికి వెళ్ళిపోవడే. బండరాళ్ళు పెద్ద పెద్ద బండరాళ్ళు ఉన్నాయి కింద.
ఇట్లనే దిగకపోయినా ఈడంగా మంచిగా ఉంది మెట్లాగా.
అదిగోండి అక్కడ కనిపిస్తున్నాయి గబ్బిలాలు. ఆ గబ్బిలాలు మనం శుద్ధిగా లేనట్టయితే మనపై దాడి చేస్తాయంట. ఇవి కందిరీగలు మనపై అలా దాడి చేస్తాయని ఇక్కడ వాళ్ళు చెప్తున్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఇంతే. మళ్ళీ వచ్చే వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు బాయ్ బాయ్. ఇంకా మన ఛానల్ని కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Take care all of you, bye bye.
ఆ.